Telangana రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టించిన ఫోన్ ట్యాపింగ్ కేసు దర్యాప్తు టాప్ గేర్ లోకి వెళ్ళిపోయింది. ఈ కేసులో ఇప్పటికే BRS మాజీ ఎమ్మెల్యేలు జైపాల్ యాదవ్, చిరుమర్తి లింగయ్యను విచారించారు సిట్ అధికారులు. ఇప్పుడు లేటెస్ట్ గా BRS ముఖ్య నేత మాజీ మంత్రి హరీష్ రావుకు నోటీసులు ఇవ్వడం హాట్ టాపిక్ గా మారింది. ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో హరీష్ రావుకు ఇటీవలే సుప్రీంకోర్టులో ఊరట లభించింది. హరీష్ రావుతో పాటు మాజీ డీసీపీ రాధాకిషన్ రావులపై తెలంగాణ ప్రభుత్వం దాఖలు చేసిన రెండు పిటిషన్లను సుప్రీంకోర్టు కొట్టేసింది. గతంలో హరీష్, రాధాకిషన్ పై నమోదు చేసిన ఎఫ్ఐఆర్ ను హైకోర్టు క్వాష్ చేసింది. ఈ నేపథ్యంలో కోర్టు స్పందిస్తూ హైకోర్టు ఇచ్చిన ఆదేశాల్లో జోక్యం చేసుకోలేమని స్పష్టం చేసింది. ఆ తర్వాత పిటిషన్లను కొట్టివేస్తూ ధర్మాసనం ఆదేశాలు జారీ చేసింది. హరీష్ రావుకు సిట్ నోటీసులకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ ని బ్యూరో చీఫ్ విజయ్ అందిస్తారు. విజయ్, నోటీసులో ఎటువంటి విషయాల్ని పొందుపరిచారు? రేపు హరీష్ రావు విచారణకు హాజరయ్యే అవకాశం ఎంతవరకు ఉంది?
ప్రస్తుతానికైతే హరీష్ రావు ఇంట్లో కిమ్స్ విలాస్ లోని one zero two five Harish రావుకు సంబంధించినటువంటి నివాసంలో సిట్ అధికారులు నోటీసు సర్వ్ చేసి వెళ్లిపోయారు. అయితే ఆయన ఇంట్లో అటెండర్ ఈ నోటీసులు తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ప్రస్తుతం మనం ఆ మనకి హరీష్ రావు ఇంట్లో నుంచి బయటకు వస్తున్నటువంటి సిట్ వెహికల్ కూడా కొద్దిసేపటి క్రితం ఇంట్లో నుంచి వెళ్ళిపోయింది. అయితే దాంట్లో ఏదైతే అధికారులు చెబుతున్న ప్రకారం అయితే రేపు ఉదయం పదకొండు గంటలకి జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ కి ఆ హరీష్ రావుని సిట్ విచారణ కోసం పిలిచింది. ఫోన్ ట్యాపింగ్ కేసులో విచారణకు హాజరు కావాలన్నది దాంట్లో ఉన్నటువంటి సారాంశం. దాంట్లో భాగంగానే హరీష్ రావుకు సంబంధించినటువంటి పాత్ర ఫోన్ ట్యాపింగ్ కేసులో ఎంతవరకు ఉంది, ఏముందన్న దానిపైన పూర్తి స్థాయి విచారణ జరపడం కోసం రేపు విచారణ చేస్తున్నారు. గతంలో ఒక న్యూస్ ఛానల్ సంబంధించినటువంటి ఎండీ ఇచ్చినటువంటి సమాచారం మేరకు జరిగినటువంటి వ్యవహారం ఇది. దీంట్లో భాగంగానే ఆయన ఏదైతే స్టేట్మెంట్ ఇచ్చారో ఆ స్టేట్మెంట్ పైన క్లారిటీ కోసం హరీష్ రావుని పిలుస్తున్నట్టుగానైతే చెప్తున్నారు. ప్రస్తుతం హరీష్ రావు నివాసంలో సిట్ నోటీస్ ఇచ్చి వెళ్ళిపోయింది. ఆయనకు రేపు ఉదయం పదకొండు గంటలకు జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ లో విచారణకు హాజరు కావాలి. దీంట్లో చాలా అంశాలు ఏవైతే ఫోన్ ట్యాపింగ్ కేసులో ఇంకా పొలిటికల్ లీడర్ల పాత్ర విచారణ మిగిలిందని చెప్పి ఒకవైపు ఆ చెప్తున్న నేపథ్యంలో ఆ విచారణలో భాగంగా ఆ హరీష్ రావుకు సంబంధించిన నోటీస్ అయితే ఇచ్చారు. హరీష్ తర్వాత ఆ తర్వాత రేపటి నుంచి హరీష్ విచారణ అయిపోయిన తర్వాత మాజీ ముఖ్యమంత్రి kcr తో పాటుగా మరికొంతమందికి కూడా నోటీసు ఇచ్చే అవకాశం అయితే కనిపిస్తుంది. ఈ కేసులో పొలిటికల్ లీడర్ల పాత్ర పైన పూర్తి స్థాయిలో ఇన్వెస్టిగేషన్ చేయడం కోసం ఆ సిట్ ప్రయత్నిస్తున్న నేపథ్యంలో మనం చూడొచ్చు. ఇప్పుడు విజువల్ ఏదైతే చూస్తున్నామో హరీష్ రావు ఇంట్లో నుంచి సిట్ వాహనం బయటికి వెళ్ళింది. అది ఆ దృశ్యాలు కూడా చూడొచ్చు. హరీష్ రావు కెన్స్ విలాస్ నుంచి వెహికల్ బయటకు వచ్చి నోటీస్ సర్వ్ చేసి ఆయన ఇంట్లో అటెండర్ కి నోటీస్ సర్వ్ చేశారు. పొలిటికల్ లీడర్ల పాత్ర ఏదైతే విచారణ పెండింగ్ ఉన్న నేపథ్యంలో ఆ రేపటి విచారణ అత్యంత కీలకం కానుంది.
Right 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 Vijay.